అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె 25వ రోజుకు చేరింది. స్థానిక మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం ప్రాంగణంలోని అంగన్వాడీ శిబిరంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి కుంకుమ తిలకం దిద్ది కుంకుమ పసుపుతో మొబైల్ ఫోన్లు చీరలకు ప్రత్యేక పూజలు నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమపై నిషేధం ఇచ్చిన సమ్మె కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భగభగమండే సూర్యుని చూడు. ఇవ్వాలి ఇవ్వాలి అంగన్వాడీ కనీస వేతనం 26,000. ఇవ్వాలి ఇవ్వాలి అంగన్వాడీ 26,000. గ్రాడ్యుయేట్ని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని ఇవ్వాలి ఇవ్వాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి ఇవ్వాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. గ్రాడ్యుయేటీని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని. భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. ఇవ్వాలి ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం, అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని అమలు చేయాలి.